హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడు అమ్మ సేమియా పాయసం చేస్తుందండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకునింది. అందులో నెయ్యి వేసుకొని బాదం పప్పు, జీడిపప్పు బాగా వేయించుకునిందండి. ఇప్పుడు అందులో సేమియాలు వేస్తుంది చూడండి. స్టవ్ సిమ్లో పెట్టేసేసి మా అమ్మ సేమియాలు వేస్తుంది. సేమియాలు మాడకూడదు కదండి, అందుకని సిమ్లో పెట్టుకొని స్లోగా వేయించుకోవాలండి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. సేమియాలు బాగా వేగిపోయాయి. ఇప్పుడు పక్కన తీసి పెట్టుకుంటుందండి. ఇప్పుడు పాలు మరగబెట్టుకోవాలి కదండి, సెరవలో వేసుకొని ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకుంటుందండి. పాలు పొంగు వచ్చిన వెంటనే ఇప్పుడు సేమియాలు వేస్తుంది చూడండి. సేమియాలు వేసిన తర్వాత సేమియాలు పాలల్లో బాగా మరగాలండి. ఇప్పుడు సేమియాలు బాగా మరిగిపోయాయి. ఏలకబుడ్డల పొడి అందులో వేస్తుందండి. ఏలకబుడ్డల పొడి వేయకపోతే అందులో టేస్ట్ ఉండదు కదండి, అందుకని ఇప్పుడు ఏలకబుడ్డల పొడి వేసిందండి. ఒకసారి సేమియాలను మనం చెక్ చేసుకోవాలండి, ఉడికాయా లేదానని. సేమియాలు ఉడికిపోయాయి. ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు చక్కెర వేసుకోవాలండి. మనం ఎంతైతే స్వీట్ తింటామో అంత చక్కెర వేసుకోవాలండి. చక్కెర వేసుకున్న తర్వాత బాగా కలియబెట్టుకోవాలండి. చాలామంది వీడియోలను చూస్తున్నారు కదండి, ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి అండి. మీరు చేసే లైక్ మాకెంతో ఉపయోగపడుతుందండి. ప్లీజ్ లైక్ చేయండి. చక్కెర వేసిన తర్వాత బాగా ఉడకాలండి. ఇప్పుడు సేమియాలు చక్కెర అన్నీ బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు బాదం పప్పు వేస్తుంది మా అమ్మ వాటిపైన. చూడండి, బాదం పప్పు వేసింటే ఎంత బాగుందో కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.